Hi friends, welcome back to my channel A J Dealstech. Friends, మనం ఈ వీడియో లోపల మన pf అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ అనేది ఎన్ని రకాలుగా విత్డ్రా చేసుకోవచ్చు, ఎంత ట్యాక్స్ పడుతుంది, మరియు ఏ షేర్ నుంచి వెళ్ళి మనకు అమౌంట్ వస్తుంది అనే దాని గురించి అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళినట్టయితే మన pf అకౌంట్లోకి మూడు రకాలుగా మన అమౌంట్ అయితే జమ కావడం అయితే జరుగుతుంది. ఒకటి ఎంప్లాయీ షేరు, రెండోది ఎంప్లాయర్ షేరు, మూడోది పెన్షన్ స్కీము. ఈ విధంగా మూడు రకాలుగా జమ అయితే అవుతుంది. మన శాలరీ నుంచి వెళ్ళి పన్నెండు శాతం అంటే మన టోటల్ శాలరీ ఎంతైతే ఉందో అందులో ట్వెల్వ్ పర్సెంట్ అనేది మన ఎంప్లాయీ షేర్గా జమ అవుతుంది. అదేవిధంగా ఎంప్లాయర్ నుంచి వెళ్ళి కూడా పన్నెండు శాతం వస్తుంది. అందులో నుంచి వెళ్ళి రెండు రకాలుగా డివైడ్ అయితే అవుతాయి. ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ ఏమో పెన్షన్కి వెళ్తుంది, త్రీ పాయింట్ సెవెన్ అనేది ఎంప్లాయర్ షేర్ లోపల అయితే ఉండిపోతుంది. అయితే ఈ అమౌంట్ను ఎన్ని రకాలుగా విత్డ్రా చేసుకోవాలనే దాని గురించి తెలుసుకున్నట్టయితే ఈ అమౌంట్ అనేది మనకు రెండు రకాలుగా విత్డ్రా అయితే చేసుకోవచ్చు. ఒకటి అనేది పార్షల్ విత్డ్రా లేదంటే అడ్వాన్స్ అని అంటారు, లేదంటే ఫైనల్ సెటిల్మెంట్. ఈ విధంగా రెండు రకాలుగా మన అమౌంట్ అనేది మనము మన pf అకౌంట్ నుంచి వెళ్ళి విత్డ్రా అయితే చేసుకోవచ్చు. మొదటిది అడ్వాన్స్ గురించి చూసినట్టయితే మనము ఒక కంపెనీలో ఇప్పుడు ఉద్యోగం చేస్తూ ఉండి మనకి ఏదైనా అవసర నిమిత్తము డబ్బులు విత్డ్రా చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఈ అడ్వాన్స్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫామ్ వచ్చేసి థర్టీ వన్ ఫామ్ అయితే ఉంటుంది. థర్టీ వన్ ఫామ్ను సెలెక్ట్ చేసుకొని మనము అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మీ సర్వీస్ కనుక ఐదు సంవత్సరాల లోపు ఉండి మీరు యాభై వేల కంటే లోపల మీరు అమౌంట్ విత్డ్రా చేయదలుచుకున్నట్టయితే మీ ఎంప్లాయీ షేర్ నుంచి వెళ్ళి ఆ అమౌంట్ అయితే వస్తుంది. దీనికోసం మీరు ఇల్నెస్ అనే ప్యారాని అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీ సర్వీస్ కనుక ఐదు సంవత్సరాల పైన ఉన్నట్టయితే employee share and employer share రెండింటి నుంచి వెళ్ళి మీ అమౌంట్ అయితే వస్తుంది. అంటే మీ మీ అమౌంట్ అనేది ఎంప్లాయీ షేర్ ఎంప్లాయీ షేర్ రెండిట్లో ఉంటుంది కాబట్టి మీరు సర్వీస్ కనుక ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్నట్టయితే employee share and employee share నుంచి వెళ్ళి అయితే మీకు అమౌంట్ అయితే వస్తుంది. దీనికోసం మీరు కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌస్ అనే ఆప్షన్ను లేదా ప్యారాను సెలెక్ట్ చేసుకున్నట్టయితే మీ అమౌంట్ ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పెన్షన్ అనేది ఉన్నది కదా, ఆ పెన్షన్ అనేది మనకు విత్డ్రా చేసేదానికైతే ఉండదు. ఒకవేళ కొన్ని సందర్భాలు మీరు పది సంవత్సరాల లోపు కనుక మీ సర్వీస్ ఉండి మీరు రిజైన్ కనుక చేసినట్టయితే మీరు పెన్షన్ను ఫుల్ విత్డ్రా అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు పెన్ పది సంవత్సరాల సర్వీస్ అనేది దాటినట్టయితే మీకు ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత మీకు అది పెన్షన్ రూపంలో అయితే వస్తుంది. ఈ అడ్వాన్స్ కోసం అయితే మీరు థర్టీ వన్ ఫామ్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంకా ఫుల్ సెటిల్మెంట్స్ గురించి చూసినట్టయితే దీనికోసం మీరు నైన్టీన్ ఫామ్ని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఒక ఉద్యోగానికి రిజైన్ చేసినట్టయితే, లేదంటే మీరు రిటైర్మెంట్ అయిన తర్వాత మీరు ఫుల్ సెటిల్మెంట్ కావాల్సుకున్నప్పుడు ఈ నైన్టీన్ ఫామ్ని అయితే సెలెక్ట్ చేసుకొని ఫుల్ సెటిల్మెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఐదు సంవత్సరాల లోపు కనుక రిజైన్ చేసి మీరు అమౌంట్ విత్డ్రా చేసుకోవాల్సుకున్నట్టయితే ఫిఫ్టీన్ జీ అనే ఫామ్ని అయితే మీరు ఫిలప్ ఎక్స్ట్రా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫిలప్ చేయడం వల్ల మీ క్లెయిమ్ అనేది రిజెక్ట్ అయితే కాకుండా ఉంటుంది. మీరు ఫుల్ సెటిల్మెంట్ చేసినప్పుడు మీకు employee share and employer share రెండు అనేది మీకు విత్డ్రా అయితే అవుతుంది. ఇంకా పెన్షన్ గురించి అయితే మీరు టెన్ సి ఫామ్ను ఫిలప్ చేసేసి మీరు పెన్షన్ కూడా మీరు విత్డ్రా అయితే చేసుకోవచ్చు. అది ఎప్పుడంటే పది సంవత్సరాల లోపు మీ సర్వీస్ ఉన్నప్పుడు మాత్రమే ఈ పెన్షన్ అనేది విత్డ్రా అయితే అవుతుంది. ఇక ట్యాక్స్ గురించి చూసినట్టయితే మీరు అడ్వాన్స్ రూపంలో విత్డ్రా చేసినప్పుడు ఎలాంటి ట్యాక్స్ అయితే పడదు, కానీ ఫుల్ సెటిల్మెంట్ చేసినప్పుడు మాత్రం మీకు ట్యాక్స్ అయితే పడుతుంది. ఇంకా అడ్వాన్స్ రూపంలో ట్యాక్స్ ఎప్పుడు పడుతుందంటే మీరు కనుక మీ ఐదు సంవత్సరాల లోపు ఉండి మీరు యాభై వేల కంటే ఎక్కువ అమౌంట్ను విత్డ్రా చేసినప్పుడు ట్యాక్స్ అయితే పడుతుంది. ఈ పెన్షన్ విత్డ్రా చేసినప్పుడు కూడా మీకు ఎలాంటి ట్యాక్స్ అయితే పడదు. ఓన్లీ మీరు ఫుల్ సెటిల్మెంట్ చేసినప్పుడు మాత్రమే మీకు ట్యాక్స్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇది ఎన్ని రోజులు పడుతుంది? మీరు అడ్వాన్స్ క్లెయిమ్ గిట్లా పెట్టినట్టయితే ఇది three days to thirty days అనేది టైం అయితే ఉంటుంది. ఆ లోపు ఎప్పుడైనా పడవచ్చు. మ్యాక్సిమం త్రీ టు వన్ వీక్లో పడిపోతుంది. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రమే కొద్దిగా లేట్ అయితే అవుతుంది. ఇంకా ఫుల్ సెటిల్మెంట్ చూసినట్టయితే ఫుల్ సెటిల్మెంట్కు సెవెన్ డేస్ పైన అయితే పడుతుంది. అయితే మీరు ఫుల్ విత్డ్రా అంటే ఫుల్ సెటిల్మెంట్ చేసుకున్నప్పుడు ఫస్ట్ నైన్టీన్ ఫామ్ అయితే ఫిలప్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత టెన్ సి ఫామ్ని అయితే ఫిలప్ చేసుకున్నట్టయితే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇవి ఫ్రెండ్స్ మన pf అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ను ఎన్ని రకాలుగా విత్డ్రా చేసుకోవాలి, ట్యాక్స్ ఎలా ఉంటుంది, ఎన్ని రోజులు పడుతుంది అనేది పూర్తి వివరాలు. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.